రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క అత్యంత ప్రసిద్ధ సాహిత్య రచన ఏది? గీతాంజలి. ఏ సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్యంలో నోబెల్ బహుమతిని గెలుచుకొని మొదట యూరోపియనేతర వ్యక్తి అయ్యాడు? పంతొమ్మిది వందల పదమూడు. ఏ విశ్వవిద్యాలయాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించారు? విశ్వభారతి విశ్వవిద్యాలయం. రవీంద్రనాథ్ ఠాగూర్ వృత్తి ఏమిటి? రచయిత. రవీంద్రనాథ్ ఠాగూర్ మారు పేరు ఏమిటి? గురుదేవ్. రవీంద్రనాథ్ ఠాగూర్ థీమ్ కానిది ఏది? Science fiction. Rabindranath యొక్క రచనలు చలనచిత్రాలుగా రూపొందించిన ప్రసిద్ధ భారతీయ చిత్ర నిర్మాత ఎవరు? సత్యజిత్ రే. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆత్మకథ పేరు ఏమిటి? జిబాస్మృతి. రవీంద్రనాథ్ ఠాగూర్ భారతదేశంలో ఏ రాష్ట్రానికి చెందినవారు? పశ్చిమ బెంగాల్. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏ రెండు దేశాలకు జాతీయ గీతాలను స్వరపరిచారు? భారతదేశం మరియు బంగ్లాదేశ్. ఏ సంఘటనకు నిరసనగా రవీంద్రనాథ్ ఠాగూర్ తన నైట్హుడ్ను వదులుకున్నారు? జలియానా వాలాబాగ్ ఊచకోత.